M NEWS కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో YSజగన్ ఏలేరు ఆధునీకరణ పనులు జరపకుండా నిలుపుదల చేసిన పెద్ద తప్పిదం వల్లే పిఠాపురం నియోజకవర్గం ఏలేరు వరద నీటితో ముంపుకు గురవుతుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. ఏలేరు ప్రాజెక్టు నుంచి వరద నీటిని ఇరిగేషన్ అధికారులు విడుదల చేయడంతో పిఠాపురం నియోజకవర్గం ప్రజలను, రైతులను అప్రమత్తంగా ఉండాలని కోరుతూ గొల్లప్రోలు నగర పంచాయతీ, గొల్లప్రోలు మండలంలో పలు గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే వర్మ పర్యటించారు. పార్టీ నాయకులు పలువురితో కలిసి సుద్దగడ్డ, గొరిఖండి, కొండ కాలువలను వర్మ పరిశీలించారు. అదేవిధంగా ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. అక్కడ ఉన్న రైతులతో మాట్లాడారు.
20,000 క్యూసిక్ సాయంత్రానికి వచ్చే పరిస్థితి ఏలేరు ప్రాజెక్టులో ఉంది. ఇప్పటికి 10,000 క్యూసిక్, 9,700 క్యూసిక్ వదిలేరు. అందులో దబ్బకాలం నుంచి పెద్దాపురానికి కూడా డైవర్షన్ పెట్టించారంటే ఇదివరకు గవర్నమెంట్లో మొత్తం అంతా కూడా పిఠాపురానికి వదిలేసేవాళ్ళు. మొత్తం పిఠాపురానికి వదిలేయడంతో డ్యామేజ్ ఎక్కువగా జరిగేది. ప్రొటెక్ట్ చేసుకునే విధంగా అటు పెద్దాపురానికి కూడా వదిలి ఇంద్రపాలెం అవతల లాకల దగ్గర నుంచి అలా సముద్రంలో కలుస్తుంది. ఏదైనా పైన ఏజెన్సీలో వచ్చి వర్షాల వలన నీరు ఉధృతంగా వస్తుంది. ప్రాజెక్ట్ని కాపాడుకోవడానికి కొంచెం ఎక్కువగా నీరు వదులుతూ ఉన్నారు. అంచేత గొల్లప్రోలుకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రొటెక్ట్ చేయడానికి అధికారులు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఇటు గొరికండికి డైవర్షన్ ఉంది, అటు సుద్దగడ్డకి డైవర్షన్ ఉంది, అలాగే అటు మన పిఠాపురానికి కూడా డైవర్షన్ పెట్టి ఎక్కడికక్కడ స్ప్రెడ్ చేస్తున్నారు. అంచేతంటే ఇన్ఫ్లో బాగా ఎక్కువగా ఉంది. ఇన్ఫ్లో 15,000 నుంచి 20,000 వచ్చేస్తుంది. దానికి తగ్గ అవుట్ఫ్లో కూడా వెళ్ళకపోతే ప్రాజెక్టు డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వచ్చిన నీరు ఎంత వస్తుందో అంత నీరు బయటికి పంపాల్సిన బాధ్యత ఉంది. అంచేత రైతులు, ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అన్నసరిగా కాలువలోకి దిగడం కానీ, నీరు ఇంకా రావట్లేదు కదండి చూడడం కానీ వెళ్తే ప్రాణాపాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. ఒకటే, ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏలేరు ఆధునీకరణకు శంకుస్థాపన చేసి, నేను గొల్లప్రోలులో శంకుస్థాపన చేసి 156 కోట్ల రూపాయలతో రావణక్కపేట అవతల పనులు ప్రారంభించిన ప్రాజెక్ట్ని మురుక్కాలం అంటే సుద్దగడ్డ కొండకాలం, దాన్ని అంతా సుద్దగడ్డ కొండకాలం అంటారు. ఇటు గొల్లప్రోలు ఈబీసీ కాలనీ, అదేవిధంగా ఎస్సీ కాలనీ, కక్కడ రేవళ్ళు, మరి శివాలయం మాన్యం, అదేవిధంగా భూములన్నీ కూడా కొత్తపల్లి మండలం అనండి, ఎక్కువ గొల్లప్రోలు మండలం, పార్ట్ పిఠాపురం మండలం, ఇవన్నీ మొలక్కుండా ఉండాలి. ఈ డ్రైన్ ఎంత వచ్చినా అన్ని క్యూసెక్లు వెళ్ళాలన్న ఆలోచనతో 156 కోట్ల రూపాయలతో మనం పనులు ప్రారంభించిన దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేయడం వలన ఈరోజు మనకి ఈ పరిస్థితి వస్తుంది.
అంచేతంటే ఈ వరదలు వస్తే సంవత్సరానికి 700-800 కోట్లు నష్టపోతారు ఒక పంట రైతు వస్తే. అది రాకూడదని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనం దీని గురించి ఈ రోజని కాదు 2007 నుంచి కూడా లక్ష సంతకాలు ఉద్యమం చేసి ఎన్నో ధర్నాలు చేసి పోరాడి ఆఖరికి ప్రాజెక్ట్ తెచ్చుకుని మన ప్రభుత్వంలో చేసుకునే పరిస్థితి మొదలుపెట్టిన ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి సుద్దగడ్డ కొండకాల ఆధునీకరణ ఆపేశాడు 5 సంవత్సరాలు. మళ్ళీ నా టికెట్ టైంలో కూడా చంద్రబాబు నాయుడుని అడిగింది నేను పురుషోత్తపట్నం, సుద్దగడ్డ కొండకాలం రెండు అడిగాను నేను, పదవులు అడగలేదు. పురుషోత్తపట్నం ప్రారంభించారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.